Chinni chitralu.
అనగనగా సుందరవనం అనే అందమైన అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక చిలుక, ఒక గోరింక నివసించేవి. ఆ రెండు మంచి స్నేహితులు. చిలుక చాలా కష్టపడి పనిచేసేది, ఎప్పుడూ చురుకుగా ఉండేది. గోరింక కొంచెం బద్ధకంగా హాయిగా జీవించడానికి ఇష్టపడేది. ఒకరోజు గోరింకకు చాలా నీరసంగా అనిపించింది. మిత్రమా, నాకు ఈరోజు ఒంట్లో అస్సలు బాగోలేదు. కనీసం లేవడానికి కూడా ఓపిక లేదు. దయచేసి నా కోసం కొంచెం ఆహారం తీసుకురాగలవా అని చిలుకను అడిగింది. చిలుక వెంటనే, దానిదేముంది, నువ్వు నా స్నేహితురాలివి కదా, నీకు నేను సహాయం చెయ్యకపోతే ఎలా? నువ్వు ఇక్కడే విశ్రాంతి తీసుకో, నేను నీకు కావలసిన ఆహారం తీసుకువస్తాను అని చెప్పి ఆహారం కోసం బయలుదేరింది. ఆ రోజు చిలుక చాలా కష్టపడి రుచికరమైన పండ్లను, గింజలను తీసుకువచ్చి గోరింకకు ఇచ్చింది. గోరింక హాయిగా తిని చిలుకకు కృతజ్ఞతలు చెప్పింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. గోరింకకు చిలుక సహాయం చేయడం అలవాటుగా మారింది. అది బద్ధకంగా గూటిలోనే ఉండి చిలుక తెచ్చిన ఆహారం తింటూ రోజులు గడపసాగింది. గోరింక చాలా తెలివైనది. చిలుకను ఎలా పొగడాలో దానికి బాగా తెలుసు. చిలుక, నువ్వు ఎంత అందంగా ఉన్నావో, నీ రెక్కల రంగులు చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. నువ్వు తెచ్చే ఆహారం కూడా అంతే రుచిగా ఉంటుంది. నువ్వు చాలా గొప్పదానివి అని రోజూ పొగిడేది. ఈ పొగడ్తలకు చిలుక పొంగిపోయింది. గోరింక కోసం మరింత కష్టపడి ఎంతో రుచికరమైన ఆహారాన్ని తీసుకువచ్చేది. ఉన్నట్టుండి ఒకరోజు చిలుకకు జబ్బు చేసింది. దానికి ఒళ్ళంతా నొప్పులుగా ఉండి రెక్కలు కదపడానికి కూడా కష్టంగా అనిపించింది. ఆహారం కోసం దూరంగా వెళ్ళలేకపోయింది. తన గూటిలో నీరసంగా పడుకొని గోరింక వైపు ఆశగా చూసింది. మిత్రమా, నాకు ఒంట్లో బాగోలేదు. ఈ ఒక్కరోజు నా కోసం నువ్వు ఆహారం తీసుకురాగలవా అని అడిగింది. అది విన్న గోరింక, అయ్యో, నాకు ఆహారం ఎలా తేవాలో కూడా తెలీదు. ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలో కూడా మర్చిపోయాను అని చెప్పింది. గోరింక మాటలకు చిలుకకు చాలా బాధ కలిగింది. అప్పుడు చిలుకకు తన తప్పు తెలిసొచ్చింది. అనవసరంగా PogadthalakuPongipoyi గోరింకకు సహాయం చేశాను అని అనుకుంది. ఇదంతా మొదటి నుంచి గమనిస్తున్న పావురం చిలుక దగ్గరికి వచ్చి, చిలుక, బాధపడకు. నీ మంచితనాన్ని గోరింక దుర్వినియోగం చేసింది. ఇప్పుడు నీకు సహాయం చెయ్యడానికి ఎవ్వరూ లేరని దిగులు పడకు. నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పి ఆ రోజుకు కావాల్సిన ఆహారాన్ని తీసుకువచ్చి చిలుకకు ఇచ్చింది.
పావురం సహాయంతో చిలుక త్వరగా కోలుకుంది. అప్పటి నుండి చిలుక, పావురం మంచి స్నేహితులయ్యారు. గోరింక మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. తన సోమరితనం వల్లే మంచి స్నేహితురాలని దూరం చేసుకున్నానని గ్రహించి చాలా బాధపడింది. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.